వేంపల్లి పాపాగ్ని నది సమీపంలో అక్రమంగా డప్పు చేసిన ఇసుకను గుట్టు చప్పుడు కాకుండా శుక్రవారం రాత్రి 1 గంట సమయంలో జేసీబీ సహాయంతో టిప్పర్కు లోడ్ చేస్తుండగా వేంపల్లి ఎస్ఐ తిరుపాల్ నాయక్ పోలీసు సిబ్బందితో కలిసి పట్టుకున్నారు. టిప్పర్లను జేసీబీని వేంపల్లి స్టేషన్ కు తీసుకొచ్చి సీజ్ చేశారు. అక్రమంగా ఇసుకను రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఎస్ఐ తిరుపతి నాయక్ అయిన నేను, నా సిబ్బంది రాజశేఖర రెడ్డి, మా సిబ్బందితో పాటు గస్తీ తిరుగుతుండగా పాపాగ్ని నది ఒడ్డున ఇసుక తోలి బట్టి ఉండి జేసీబీ సాయంతో టిప్పర్లకి ఇసుక తోలు వేసి టిప్పరు ఇసుక అక్రమంగా తరలిస్తుండగా మేము టిప్పర్ను అదుపులో తీసుకున్నాము. పోలీసులకు తరలించాము. కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసి వాళ్ళపైన తగిన చర్య తీసుకుంటాము. Thank you very much.